మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
నమస్తే అండి, నా పేరు వసీం అక్రమ్. నేను వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టరు. ఇక్కడ ఏదైతే కొత్తపల్లి పంచాయతీలో 278/1, 1 ఎకరా 2 సెంట్లు ఆ బిల్డింగ్స్ ప్లస్ ఆ బిల్డింగ్స్ అవన్నీ మా అథారిటీలో వస్తాయి. గెజిట్ నోటిఫైడ్ ప్రాపర్టీ ఇది. 1 acre 2 cents. ఇది గెజిట్ నోటిఫైడ్. దీన్ని 2018లో మరి ఎరాటా చేసాము. 25 సెంట్స్ ఉంటే మళ్ళీ దాన్ని క్లియర్ చేసి ఎరాటా చేసి మనం 1 acre 2 cents చేసాము. విత్ మా దగ్గర 1943 డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఏదైతే వీళ్ళు అనాథరైజ్డ్గా ఆల్రెడీ చెప్పాం కన్స్ట్రక్షన్ చేయొద్దన్నా కూడా వీళ్ళు మరి కన్స్ట్రక్షన్ చేశారు. సో దానికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టాప్ చేసి వీళ్ళకి నెక్స్ట్ ఏదైతే ఫర్దర్ ఏదైతే యాజ్ పర్ రూల్ ఉందో దాని ప్రకారం మేము వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు వీళ్ళకి నో ప్రెసెంట్ వచ్చి కన్స్ట్రక్షన్ చేయలేదు కాబట్టి ఓరల్లీ చెప్పాము. అయినా కూడా అట్లే కన్స్ట్రక్షన్ స్టాప్ చేసాము. నోటీస్ వీళ్ళకి ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే మేము నోటీస్ చేయాల్సి వస్తుండ. వీళ్ళకి పంచాయత్ సెక్రటరీ నుంచి ఏదైతే ఎంకల్ మీకు ఏదైతే కనిపిస్తున్నాయో ఆ బిల్డింగ్స్ కూడా నోటీసులు త్రూ పంచాయత్ సెక్రటరీ కూడా ఇచ్చాము. సో ఇప్పుడైతే ప్రెసెంట్ వీళ్ళకి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయించేసాము. యాక్చువల్లీ దీన్ని డెమాలిష్ చేయాలని చెప్పి డిఆర్ఓ గారు కూడా లెటర్ ఇచ్చారు. బట్ సమ్ రూల్స్ ఉంటాయండి, we have to give some notices అని ఫ్రమ్ ఎంఆర్ఓ నుంచి వాళ్ళు చెప్పారు. సో వాళ్ళని అది రిటర్న్ కూడా ఇవ్వండి అని చెప్పాను. ఏదైతే సరే మీరు ఏమి ఇవ్వాలనుకున్నారో అది నాకు రిటర్న్లో ఇవ్వండి. You have to update to the chief executive officer, AP State Waqf Board, ఇది ఏదైతే ఇక్కడ ఇష్యూ జరుగుతుందంట. సో ఇదైతే క్లియర్ కట్, ఇది 1 acre 2 cents Waqf Board property అండి. ఇంకా ఇవన్నీ ఇంకా within one week span of టైంలో ఏదైతే మా సర్వే నెంబర్స్ ఉన్నాయో మోడంపల్లి మస్జిద్కి సంబంధించి, ఈ ఒక్క మస్జిద్లో అన్ని ప్రాపర్టీస్ అన్ని ఒకసారి మేము రీసర్వే చేపించి మాక్సిమం ప్రతి చోట బోర్డ్స్ కానీ ఏదైతే మా వరకు ఉన్నాయో అవన్నీ బోర్డ్స్ ప్లస్ ఏదో కుదిరితే కంచెలు కూడా వేపించి విత్ డోనర్స్ అనేది తీసుకొని చేస్తాము.
కొత్తపల్లి పంచాయతీ ఎన్ని ఉన్నాయి సార్? ఎన్ని వక్ఫ్ బోర్డు?
ఉన్నాయి? మీరు ఎన్ని గుర్తించారు?
నియర్లీ మీకు ఇస్తాను సార్. అది దానికి సంబంధించిన గెజిట్ కాపీ అవన్నీ ఇస్తాను డీటెయిల్గా. ఓరల్లీ చెప్పినాం అనుకోండి, will get wrong information. ఏదైనా మిస్టేక్ చెప్పాము అనుకోండి orally, it will get wrong information. మీకు ఏదైతే కావాలంటే గెజిట్ పేపర్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు చేసి చెక్ చేసుకోవచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. రైట్ అండి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డ తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address: door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.